తమిళనాడు రాష్ట్రంలో కుండపోత వర్షాలు కురవడం వల్ల తమిళనాడు మొత్తం నీట మునిగింది. ముఖ్యంగా చెన్నై పట్టణంలో 16 సెంటీమీటర్ల వర్షం అనగా 160 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యి చెన్నై నగరంలో చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమై నీట మునిగినాయి. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం యొక్క పనితీరులో లోపం. ఈ నీట మునిగే లోతట్టు ప్రాంతాలకు కావలసినటువంటి వసతులు ఏర్పాటు చేయడంలో ఎన్నో సంవత్సరాలుగా తమిళనాడు ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది. అంతేకాకుండా ఆ ప్రజలకు కట్టుదిట్టమైన వ్యవహారాలను కూడా ఎప్పుడు చేసిన పాపాన పోలేదు. కానీ తమిళనాడు అనేది దేశంలో విచ్ఛిన్నతి రావడానికి, కుట్రలు చేయడానికి పెట్టే కాన్సన్ట్రేషన్లో సగం కాన్సన్ట్రేషన్ రాష్ట్ర అభివృద్ధి మీద పెడితే ఈరోజు చెన్నై నగరం నీట మునిగేది కాదు. చెరువులు, కుంటలు అన్ని నీళ్ళలోనే ఉన్నాయి. తాగునీరికి కూడా కటకట వచ్చింది. అసలే ఎండాకాలం, ఆపై భారీ వర్షం, నీరంతా బురదమయం, తమిళనాడు జనంలో అయోమయం. ఇది తమిళనాడుకు సంబంధించినటువంటి పరిస్థితి.